ఉత్పలమాల భరణ భబ రవ. యతిస్థానం పదవ అక్షరం. పద్యపాదంలో ఇరవై అక్షరాలు ఉంటాయి. చంపకమాల నజ భజ జజర అనే గణాలు ఉంటాయి. యతిస్థానం పదకొండవ అక్షరం. ప్రతి పాదానికి ఇరవై ఒక్క అక్షరాలు ఉంటాయి. ప్రాస నియమం ఉంటుంది. శార్దూలం మస జస త త గ అనే గణాలు ఉంటాయి. పదమూడవ అక్షరానికి యతి చెల్లుతుంది. ప్రతి పాదానికి పంతొమ్మిది అక్షరాలు ఉంటాయి. మత్తేభము ఇందులో స భ ర న మ య వ సభరనమయవ అనే గణాలు ఉంటాయి. పద్నాలుగవ అక్షరం యతిమైత్రి. ప్రతి పాదానికి ఇరవై అక్షరాలు ఉంటాయి.